అలాగే jaganmohanreddy గారిని తప్పకుండా మేము గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు.
అక్క, ఈరోజు సుమారు డెబ్బై మంది ఆ, వైసీపీ కార్యకర్తలు tdp లో జాయిన్ అయ్యారు. దీనికి ఎలా స్పందిస్తారు అక్క?
అంటే ఈరోజు మీరు చూసుకుంటే tdp వాళ్ళు ఆల్మోస్ట్ లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి ఏం చేస్తున్నారంటే ర్యాండమ్గా ఎక్కడెక్కడి నుంచో అసలు వైసీపీ కార్యకర్తలు కాని వాళ్ళందరినీ కూడా చేర్చుకుని వీళ్ళు వైసీపీ కార్యకర్తలు, వీళ్ళు మేము కండువా వేసి tdp లోకి లాక్కుంటున్నామని ఒక డ్రామా అనేది వాళ్ళు చేయడం జరుగుతుంది. కానీ ఒక రికగ్నైజబుల్ ఫేస్ కానీ ఒక నోన్ లీడర్ కానీ ఎవరు కూడా అటువైపు వెళ్ళట్లేదు. ఇన్ఫ్యాక్ట్ మీరు చూసుకుంటే కూటమి తరపు నుంచి పోతిన మహేష్ గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇటువైపు రావడం జరుగుతుంది. ఈరోజు మీరు చూసుకుంటే కూటమిని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో అలా ఆల్రెడీ ఇదే కూటమి బీజేపీ tdp కూటమి ఆల్రెడీ ప్రజలకి ఎన్నో ప్రామిసులు చేసి ఆల్రెడీ ఈ రకంగానే మోసం చేశారు. సో ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు, అలాగే లీడర్స్ కూడా ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. మన వైఎస్ఆర్సీపీ గెలుపు అనేది ఆల్రెడీ రాసేసి ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా jaganmohanreddy గారిని కోరుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రికి చేద్దామని ఈరోజు అందరూ పట్టం కడుతున్నారు.